11 కోట్ల 11 లక్షల రూపాయలు ఈరోజు మహిళా సంఘాలకు, మన పరిగి నియోజకవర్గ మహిళా సంఘాలకు మనం అందిస్తున్నటువంటి శుభాభినందనలు ఈ కార్యక్రమం లోపల మీకు అందరు కూడా తెలియజేస్తున్నాం. మన పరిగి నియోజకవర్గంలో 44,447 మంది మహిళలతో 4,376 పొదుపు సంఘాలు, అంటే ఇది గండేడు మహమ్మదాబాద్ కాకుండా, గండేడు మహమ్మదాబాద్ కాకుండానే 4,376 పొదుపు సంఘాలు, 171 గ్రామ సంఘాలు, 7 మండల సమాఖ్యలు, జిల్లా సమాఖ్య ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం అంటే 24-25 సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సంవత్సరంలో 3,611 సంఘాలకు 146 కోట్ల రూపాయలు మనం లక్ష్యంగా పెట్టుకుంటే దగ్గర దగ్గర మనము 1961 సంఘాలకు 141 కోట్ల రూపాయలు ఇచ్చినాం. గత సంవత్సరం టార్గెట్ లోపల 141 కోట్ల రూపాయలు మీ ద్వారా మన పరిగి నియోజకవర్గంలో, ఇది వేరే మాట్లాడతలేను, ఈ మహిళా సంఘాలు పరిగి నియోజకవర్గం సంబంధించిందే. గత సంవత్సరం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 141 కోట్ల రూపాయలు పరిగి నియోజకవర్గ మహిళా సంఘాల ద్వారానే 141 కోట్ల రూపాయలు మీకు రుణం అందించడం జరిగింది. ఇది గండేడు మహమ్మదాబాద్ కలపకుండా, అవి కలిపితే దగ్గర దగ్గర నేను అనుకుంటా 175 కోట్ల రూపాయలు అవుతుంది. అది కలిపితే 175 కోట్ల రూపాయలు మీ ద్వారానే ఒక వ్యాపారం అనేది జరిగింది. మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మహిళా సంఘాల ద్వారానే ఇంతకుముందు మన శ్రీనివాస్ గారు, పీడీ గారు చెప్పినట్టుగా వ్యాపారం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మనం పెద్ద ఎత్తున లక్ష్యాలను పెట్టుకొని గ్రౌండింగ్ చేయడానికి అని చెప్పి మనం ఇప్పుడు ప్లానింగ్ చేస్తున్నారు. అదేవిధంగా మహిళా రైతులచే 240 మంది సభ్యులతో 156 ఉత్పత్తిదారుల సంఘాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 326, 24 సభ్యుల చేత 20 మంది ఎల్ఎఫ్పిజి అంటే పశు పోషణ రైతు ఉత్పత్తి సంఘాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా రెండు మండలాల్లో దోమ, పరిగి మహిళా శక్తి క్యాంటీన్లు కూడా ఏర్పాటు జరిగింది. ఇప్పుడు మీరు సమోసాలు తిన్నారు కదమ్మా, అవన్నీ కూడా మీరు పెట్టిన క్యాంటీనే. అది నేనే ఓపెన్ చేసిన. ఇక్కడ మన ఎండిఓ చిట్యాల సీను అది స్టార్ట్ చేసాడు, మనమే అది ఇనాగ్రేట్ చేసినా, మీరే నడిపిస్తున్నారు. అదేవిధంగా ఎన్నో చేస్తున్నారు మీరు. మేము ఎప్పుడు చూసినా 15 ఆగస్టు కానీ 26 జనవరి కానీ కలెక్టర్ కార్యాలయానికి వస్తే చాలా తినే వస్తువులు చాలా మీరు తయారు చేసి ఆరోగ్యానికి మంచివని కూడా చాలా అక్కడ మీరు అందరు కూడా అమ్మడం అనేది చూస్తున్నాం. కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే అది మాకు అమ్మే బదులు మీరు తింటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా బాగుండాలి. ఎందుకంటే ఆరోగ్యంగా బాగుండేది సమాజానికి అవసరమని మీరు ఏదైతే తయారు చేసి అమ్ముతున్నారో నేను అదే మాట్లాడుతున్నా మన పీడీ గారితో.